హాయ్ అండి, welcome to Anagha's Mom kitchen and vlogs. హెల్తీగా తింటూ హెల్తీగా ఉండండి. ఈరోజు నేను prawns pickle పెట్టానండి. అసలు టేస్ట్ మాత్రం వేరే లెవెల్ అండి. సో ముందుగా మనం ఒక కప్పు ప్రాన్స్ తీసుకున్నాను, అంటే సుమారుగా హాఫ్ కిలో అండి. వాటిని ఒలిచి పైన ఉన్న ఉంటుంది కదండి నరం అనేది, దాన్ని తీసేయాలండి. సో తీసేసి నేను వాష్ చేసి పక్కన పెట్టేసుకున్నాను. తర్వాత ఒక కడాయిలో ఆయిల్ తీసుకొని మనం శుభ్రం చేసుకున్న ప్రాన్స్ ఉన్నాయి కదండి, వాటిని ఇందులో వేసేయాలి. అంటే చాలామంది ఆ నరం అనేది తీయరు, బట్ అది హెల్త్కి అంత మంచిది కాదండి. ఎప్పుడైనా సరే మనం నీట్గా చేసుకుంటేనే బాగుంటుంది. సో ఇలా ముందుగా వాటర్ వస్తుందండి. ఆ వాటర్ అనేది ఇంకిపోయే వరకు కూడా మనం బాయిల్ చేసుకోవాలండి. అంటే ప్రాన్స్ పికిల్ ఇటువంటి ఏంటంటే మనం ఎక్కువ క్వాంటిటీ పెట్టుకోని అవసరం లేదు. ఒక హాఫ్ కిలో వన్ కిలో అంతకుమించి అవసరం లేదనుకుంటానండి నేను. ఎందుకంటే ఇవి ఎప్పటికప్పుడు మనకి ఫ్రెష్గానే దొరుకుతూ ఉంటాయి కదండి. సో అందు గురించని అంటే ఇష్టపడేవాళ్ళు ఒక హాఫ్ కిలో సరిపోతుంది. ఇప్పుడు ఆవకాయ మావకాయ ఇటువంటివి అంటే మనకి దొరకవు కాబట్టి ఇయర్లీ ఒకసారి కాబట్టి ఎక్కువ క్వాంటిటీ పెట్టుకోవచ్చు. బట్ ఇటువంటివి అయితే అప్పుడప్పుడు పెట్టుకుంటూ ఉండొచ్చు, అంతేనండి. ఎక్కువ క్వాంటిటీ అవసరం లేదు. నేను ఒక హాఫ్ కిలో మాత్రమే తీసుకున్నాను. సో చూసారు కదండి, ఆ వాటర్ మొత్తం అయిపోయింది. అలానే ఆ ఆయిల్ ఉంది కదండి, ఆ ఆయిల్ ఇవి ఫ్రై అయిపోతున్నాయి. వాటర్ మొత్తం అయిపోయిన తర్వాత ఆయిల్ ఫ్రై అవుతున్నాయండి. నేను హాఫ్ కిలో రొయ్యలు తీసుకున్నాను కదండి, దీనికి వన్ ఫిఫ్టీ గ్రామ్స్ ఆయిల్ అండి. అంటే ఫస్ట్ మాత్రం నేను ఒక హండ్రెడ్ గ్రామ్స్ ఆయిల్ వేసుకున్నాను, తర్వాత ఫిఫ్టీ గ్రామ్స్ వేసుకున్నానండి. అంటే వన్ ఫిఫ్టీ గ్రామ్స్ ఆయిల్ అండి. అంటే ఈ ఆయిలే సరిపోతుంది ఇంకా ఆ పికిల్ అనేది కలపడానికి, ఇంకా సెపరేట్గా అవసరం లేదు. అంటే వేరుశనగ నూనెతోనే చేస్తానండి నేను, అదైతేనే ఆ పచ్చళ్ళు అనేవి మంచి టేస్ట్గా బాగుంటాయండి. అంటే నువ్వుల నూనె కానీ వేరుశనగ కానీ, కాకపోతే నేనైతే వేరుశనగనే ప్రిఫర్ చేస్తానండి, ఎందుకంటే చాలా బాగుంటుంది. అలా ఫ్రై అయిన తర్వాత అందులో మనం టూ టేబుల్ స్పూన్లు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలండి. సో అది పచ్చివాసన పోయే వరకు కూడా మనం ఫ్రై చేసుకోవాలి. అంటే టూ టు త్రీ మినిట్స్లో ఫ్రై అయిపోతుందండి. అంటే మనం కలుపుతుంటేనే మనకు అర్థమైపోతుంది కదండి, మంచి ఫ్లేవర్ వస్తుంది. సో ఇలా ఫ్రై అయిన తర్వాత ఇందులో మనం వన్ టేబుల్ స్పూన్ ధనియాల powder, one tablespoon masala powder అండి. అంటే తెలుసు కదండి, యాలకులు, లవంగాలు, చెక్క, గసగసాల పేస్ట్ అండి, I mean powder అండి. సో ఆ పౌడర్ని యాడ్ చేసుకోవాలి. ఇందులో వేసేసుకొని ఒకసారి మొత్తం కలుపుకోవాలండి మనం. కలిపేసిన తర్వాత ఇంకే ఏమీ వేయనవసరం లేదు, జస్ట్ స్టవ్ ఆఫ్ చేయడమేనండి. అంటే ఇది కూల్ అవ్వాలండి. అంటే కారం చాలామంది వేడిగా ఉన్నప్పుడు వేస్తారు, బట్ అలా వేయడం వల్ల కలర్ అనేది షేడ్ అయిపోతుంది, టేస్ట్ కూడా మారిపోతుందండి. సో ఇలా ప్రాన్స్ అవి ఫ్రై అయిన తర్వాత ఇవన్నీ వేసేసి మనం స్టవ్ ఆఫ్ చేసేయాలి. ఇది కూల్ అయిన తర్వాతనే మనం మిగిలిన ప్రాసెస్ చేయాలండి. మీరైతే ఎలా పెడతారో నాకు కామెంట్ చేయండి. ఓకే, రొయ్యలు అనేవి కూల్ అయిపోయాయి కదండి, ఇందులోనే మనం కలిపేసుకుందామండి. సెపరేట్ బౌల్ ఇంకా అవసరం లేదు. ఇందులో ఫిఫ్టీ గ్రామ్స్ కారం అండి, ట్వంటీ ఫైవ్ గ్రామ్స్ సాల్ట్ అండి, హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు అండి. నేను పింక్ సాల్ట్ తీసుకున్నాను, కావాలంటే మీరు మెత్తటి ఉప్పు ఉంటే కనుక తీసుకోండి, సముద్రం ఉప్పు. బట్ నా దగ్గర అవైలబుల్గా లేదు, నేను పింక్ సాల్టే వాడతాను ఎక్కువగా. సో అదే నేను యాడ్ చేసుకున్నానండి. దాన్ని మొత్తాన్ని కూడా కలిపేసుకోవాలి. దీనికి టూ లెమన్స్ అవసరం అవుతాయండి, అంటే పులుపు కోసం టూ లెమన్స్ వేసుకోవాలండి. సో అది కలిపేసిన తర్వాత ఫైనల్గా మనం లెమన్స్ని గింజలు రాకుండా రసం తీసుకుని వేసుకుందామండి. కరెక్ట్గా సరిపోతుందండి. సో ఎంతో టేస్టీగా ఉండే మన రొయ్యల ఆవకాయ రెడీ అండి. దీన్ని మనం ఒక ప్లాస్టిక్ కానీ గాజు సీసాలో కానీ పెట్టేసుకొని స్టోర్ చేసుకోవాలండి. ఒక టూ డేస్ తర్వాత థర్డ్ డే నుంచి మనం దీన్ని వేసేసుకోవచ్చు. చాలా టేస్టీగా ఉంటుంది. సో నా వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. అలానే వెళ్తూ వెళ్తూ ఒక లైక్ వేసుకోండి.